కళ్యాణదుర్గం పట్టణంలోని 10వ వార్డు మారంపల్లి కాలనీలో నేడు ప్రచారం నిర్వహించారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సతీమణి రమాదేవి మరియు కోడలు ఇషిత ఈరోజు మారంపల్లి మరియు తదితర కాలనీలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కాలనీ ప్రజలకు తెలుగుదేశం పార్టీ పథకాలు, సూపర్ 6 పథకాలు వివరిస్తూ చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అవసరం, అభివృద్ధి కోరుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అమిలినేని సురేంద్రబాబుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా వాళ్ళు ఈ సందర్భంగా కాలనీ మహిళలు మరియు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మారెంపల్లి కాలనీ, జయనగర్ తదితర కాలనీలో అమిలినేని సురేంద్రబాబు సతీమణి రమాదేవి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళామణులు మరియు కాలనీ వాసులు అందరూ కూడా ఆమె ప్రచారానికి బ్రహ్మరథం పట్టారు. అమిలినేని సురేంద్రబాబు అభ్యర్థిత్వాన్ని అందరూ కూడా బలపరిచి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా వారు ఓటర్లను అభ్యర్థించారు. కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గెలుపు దిశగా ఆమె సతీమణి రమాదేవి మరియు కోడలు ఇషిత మారెంపల్లి, జయనగర్ ఇతర ప్రధాన కాలనీలన్నీ కూడా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా అమిలినేని సురేంద్రబాబుని గెలిపించుకొని కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కాలనీ వాసులకు తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ శ్రేణుల ప్రచారాన్ని కాలనీ వాసులు మరియు మహిళలు ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మరథం పట్టారు. టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబు గెలుపు కళ్యాణదుర్గం అభివృద్ధి మలుపు అంటూ మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ ప్రచారాన్ని నిర్వహించారు.
నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని 10వ వార్డు మారంపల్లి కాలనీలో మన కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి తరఫున ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు మహిళలందరూ, ముఖ్యంగా సురేంద్రబాబు అన్నగారి సతీమణి రమాదేవి గారు, అలాగే వారి కోడలు అందరూ కలిసి ఈరోజు మహిళలతో పెద్ద ఎత్తున 10వ వార్డు మారంపల్లి కాలనీలో ప్రచారం మొదలుపెట్టాము. దానిలో భాగంగా ప్రతి గడపకి వెళ్ళి మహిళల్ని మేము మాట్లాడి ఓటు అడుగుతా ఉంటే చాలా అద్భుతంగా స్పందన వస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మేము సురేంద్రబాబు గారికి ఓటేస్తాము, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు ప్రజలందరూ విసిగిపోయారు. అందరూ మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందంటున్నారు. అలాగే సురేంద్రబాబు అన్నగారు వచ్చిన తర్వాత ఈ 20-25 రోజులుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలతో అందరికీ ఒక నమ్మకం అంటూ వచ్చింది. ఈయన గెలిస్తే ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు నీళ్లు వస్తాయి, నియోజకవర్గంలో ఉన్న రోడ్లు బాగు చేస్తారు, మాకు తాగునీరు అందిస్తారు, ఏ పనైనా సకాలంలో చేస్తారు అని ఒక నమ్మకం అయితే ప్రజల్లో కలిగింది. దానికి స్పందన ఈరోజు మేము చూస్తున్నాం. గ్రామ వార్డుల్లోకి వెళ్ళినప్పుడు ఇంటింటిలో మహిళలు వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తున్న విధానంలో మాకు అర్థమైంది, మీరు అడిగే అవసరం లేదు, ఖచ్చితంగా మేము సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, సురేంద్ర అన్నని ఖచ్చితంగా గెలిపించుకుంటాం అంటున్నారు.
కాబట్టి ఇలాగే కొనసాగితే ఎలక్షన్స్ వరకు ఒక మంచి మెజార్టీ అయితే కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో వస్తుందనే నమ్మకం అయితే మాకు కలిగింది. ఈరోజు కానీ మహిళలందరూ చాలా పెద్ద ఎత్తున అన్ని వార్డుల నుంచి వచ్చారు. చాలా అద్భుతంగా వాళ్ళు కానీ ఓటు అడుగుతున్నారు. బాగా జరుగుతూ ఉంది. ఇది ఇలాగే కొనసాగించి 45 రోజులు ఏ ఒక్క రోజు కానీ విరామం లేకోకుండా మేము ప్రతిరోజు కష్టపడి పనిచేస్తాం. మంచి మెజార్టీతో సురేంద్రాన్ని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.